Big breaking news చూస్తున్నాము. చాలా క్లియర్ కట్ వేవ్ కనబడుతుంది andhra pradesh లో రాజకీయం పోలింగ్. ఈరోజు ఎన్నికల పోలింగ్ నిర్వహిస్తున్న తరుణంలో ఇక గెలుపు ఓటములపై బేరేజ్ వేసుకోవాల్సిన అవసరం లేదా అనేటట్టుగా కనబడుతుంది ఓటింగ్ శాతం చూస్తుంటే. అయితే andhra pradesh లో ఉదయం ఆరు గంటలకు ఎన్నికల పోలింగ్ ప్రారంభమైంది. ఈరోజు పోలింగ్ చూస్తే కూడా మధ్యాహ్నం ఒంటి గంట సమయానికి ముప్పై ఆరు శాతం పోలింగ్ నమోదైంది. ఇంకా పోలింగ్ కేంద్రాల వద్ద బారులు తీరిన ఓటర్లు నిలబడి ఉన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలు ఓటు వేసేందుకు భారీగా తరలి వస్తున్నారు. ఎటు చూసినా ఓటు ఎటు అంటే ఫ్యాన్ గుర్తే అంటున్నారు అంతా కూడా. ఇక ఇదేగాక ఇక ఇదేగాక తాజాగా పొలిటికల్ క్రిటిక్ కీలక అప్డేట్స్ ఇస్తూ వస్తుంది. రాజకీయ పరిస్థితులపై ఎప్పటికప్పుడు ఆరా తీస్తూ వాళ్ళు ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అయితే తాజాగా వాళ్ళు ఇచ్చిన అప్డేట్ చూస్తే మాత్రం huge fallout between T D P Janasena అని ఇచ్చారు. తెలుగుదేశం పార్టీ జనసేన కుప్పకూలిపోతున్నాయి పార్టీలు అని కూడా ఇక్కడ పొలిటికల్ క్రిటిక్ సర్వే చెబుతుంది. జనసేన పార్టీ నుంచి టీడీపీకి యాభై శాతం ఓట్లు మాత్రమే బదిలీ అవుతున్నాయి అని గమనించవచ్చని వాళ్ళు చెబుతున్నారు. టీడీపీ పోటీ చేసే స్థానాల్లో కాపు సామాజిక వర్గం ఓటర్లు అసలు ఓటే వేయడం లేదట ఈ కూటమికి. సాంప్రదాయ తెలుగుదేశం పార్టీకి సంబంధించి సాంప్రదాయంగా బీసీ ఓటర్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళు కూడా వైసీపీకి ఓటేస్తున్నారట ఫ్యాన్ గుర్తుకే. మరీ ముఖ్యంగా మహిళలు, వృద్ధాప్య అవాతాతలు ఓటర్లు భారీగా వైసీపీకి ఓటేస్తున్నట్టుగా క్లియర్గా తెలుస్తుంది. ఎవరిని అడిగినా బయటికి వచ్చిన తర్వాత ఫ్యాన్ గుర్తుకే వేశాము అంటున్నారు. వందల తొంభై నాలుగు మంది ఫ్యాన్ గుర్తు చెప్తుంటే కేవలం ఐదారుగురు మాత్రమే కూటమి అంటున్నారు. క్లియర్ కట్ వేవ్ కనబడుతుంది. అధికార పార్టీలోకి జగన్మోహన్ రెడ్డి గారు భారీ మెజారిటీ కాదు, విక్టరీ కొట్టబోతున్నట్టుగా తెలుస్తుంది. నూట యాభై నుంచి నూట యాభై ఆరు సీట్లతో అధికార పార్టీలోకి వైసీపీ మరోసారి ప్రభంజనం మాదిరిగా దూకేబోతుంది. ఇక దీనికి సంబంధించిన తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఇప్పటికే ట్విట్టర్ వేదికగా చేతులెత్తేసే కార్యక్రమం మొదలెట్టారు. రాజకీయాల్లో హత్యలు ఉండవు, ఆత్మహత్యలు అని మళ్ళీ ప్రూవ్ చేశారు. స్వయం కృపారథం మన ఓటమి ఓడిపోయాం, తెలుగుదేశం కార్యకర్తలారా మనోధైర్యంతో ఉండండి అంటూ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తి శివ టీడీపీ అనే ఒక ఈ ట్విట్టర్ ఖాతాలో నుంచి పోస్ట్ అయితే మనం చూడవచ్చు. మొత్తం అయిపోయింది, మన చేతిలో ఏమీ లేదు అంటూ వాళ్ళు చేతులు అయితే లేపేశారు. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు ఓడిపోతున్నాం అనేది వాళ్ళకి అర్థమైపోయింది. ఎటు చూసినా ఫ్యాన్ గాలి వీస్తుండటంతో ఈ బగబగ మండుతున్న ఎండలో మాకు కావాలి గాలి, పైనుండాలి ఫ్యాన్ అనేటట్టుగా ప్రజలు ఓట్లు వేస్తున్నారు. దీంతో ప్రతి ఒక్కరూ ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఖచ్చితంగా ఒక భారీ విజయం అయితే వైసీపీకి రాబోతున్నట్టుగా అయితే సమాచారం అయితే అందుతుంది.